ఏంది వింగు వింగు అంటున్నారు?
వినుట ద్వారా.
ఎట్లా వస్తుంది?
వినుట ద్వారా.
ఆ ఎవరి గురించి వినాలి?
యేసును గురించి.
ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంట్లో చెబుతావమ్మా, ఈ ఇంటి సంగతులన్నీ ఆ ఇంట్లో చెబుతావమ్మా. అక్కడ మాటలు ఇక్కడ చెప్పి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి, జగడాలు పెట్టకు చిన్నమ్మ అని పాట పాడాడు ఒక ఆయన. స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఏమంటుంది? అమ్మాయి అమ్మాయి సంగతి తింటుందిరా చెప్పు, అమ్మాయి వాళ్ళ ఆయన కొట్టాడంట, వాళ్ళ ఆయన ఏంది అమ్మాయిని కొట్టాడంట, నేను కట్నం ఉంది లేకపోతే ఎంత పొగురు అంటే ఎంత గౌరవం అంటావు. మొన్న ఏం లేదు కొద్దిగా పంచదార పెట్టమని పోయాను వాళ్ళ ఇంటికి, పలకలేదు అసలు. పోయిన మనిషిని కనీసం కనీసం కట్ట కూర్చోండి సినిమా కట్టే మనుషులు తాగండి అని చెప్పి అనాలనా? గర్వం బాధ అన్నాడు అంటే బాధ అన్నాడు. సరేలే మళ్ళీ వాళ్ళు చెప్పి నువ్వు చెప్పబాకు, నేనెందుకు చెబుతాను అరబాక అంటది ఏమకాడ పోయి మా రచ్చబండ కాడ కూర్చుంటది. ఆడ కూర్చొని అయిందంట మొన్న చెప్పాను చూసావు, మొన్న చెబితేనే భయంకరం తలపోగురు అమ్మాయి అని దానికి అయిందంటలే అని చెప్పింది మళ్ళీ పోయి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం వింటున్నామో మనం? ఏం వింటున్నాము? చెడ్డ వార్తలు వినేదానికోసం ఆ చెవు చెవులు కోసుకుంటారు. స్తోత్రం.
హల్లెలూయా.
ఏం వినాలి చెడ్డ వార్తలకి?
చెవులు మూసుకోవాలి.
చెవులు లేని వాళ్ళలాగా ఉండాలండి. చెడు వినకో, చూడకో, చెడు ఉంది కదా సామెత, చెడు వినకో, చెడు చూడకో, చెడు మాట్లాడకో, అది నీకు మంచిది.
చెడు మాటలు మాట్లాడకు. చెడు మాట్లాడు.
ఏం వినాలి? యేసయ్యను గురించి వినాలి. ఎందుకు వినాలి? బ్రతుకు మార్చుకునే దానికి వినాలి.
విశ్వాసం.
ఎందుకు వినాలి? విశ్వాసంలో పెంపొందే దానికోసం యేసుని గురించి వినాలి. యేసుని గురించి విన్నవాడు విని మౌనంగా లేడు, కేకలు వేయటం మొదలుపెట్టాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చెడ్డ వార్త, చెడ్డ వార్త దుష్టుడండి కొంతమందిలో జ్వరపడి వాళ్ళని గురించి వీళ్ళని గురించి చెడుగా చెప్పటానికి వస్తాడు. సంఘాల్లో కూడా అట్ట కొంతమంది లేపుతాడు. ఏం చేస్తాడు? కొంతమంది లేపుతాడు. స్తోత్రం. రాకేష్ గాడు కరెక్ట్ కాదంటగా, వాడు సరైనోడు కాదంట. పూర్వం చెబుతుందండి వాడి గురించి, మామూలుగా నా ముందు ఉన్నాడు కాబట్టి చెబుతాను. వాడు సరైనోడు కాదంట, వాడేంది అట్టంట, వాడేంది ఇట్టంట. నిజమే వదినవు, నిజమే, నేను కూడా విన్నా మన వాడి గురించే, నేను కూడా విన్నా. హల్లెలూయా. ఇప్పుడు అదే వదిన, వదిన రా కాసేపు కూర్చొని ప్రార్థన చేసుకుందాం, నాలుగు మొక్కలు దేవుడు వాక్యం చదువుకుందాం రా వదిన. భలే దానివేనే, నేను అంట్లే కడగలేదు ఇంకా ఇంట్లో సరిగ్గా, కసువులే ఓడవలేదు, ఇంట్లో ఎంత పని ఉందంటో మళ్ళీ వస్తా లేని పోద్ది.
కాదు, అది నా టంటగా అంటే కూర్చుంటది. అది మూడు అయింది, నాలుగు అయింది, ఐదు అయింది. స్తోత్రం.
హల్లెలూయా.
అయ్యగారి చేత అవసరమైతే నాలుగు ఇడ్లీ అయింది తింటది. దేనికోసం? దేనికోసం? వ్యర్థమైన దాన్ని వినేదానికోసం. యేసుప్రభు మాటలు వింటే కుటుంబం కట్టబడితే, యేసుప్రభు మాటలు వింటే జీవితాలు కట్టబడతాయి, యేసుప్రభు మాటలు వింటే విశ్వాసం వచ్చిందండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అంటాడు, నీ సమయము చాలా విలువైంది అంటాడు. నీ ఆయుష్కాలం చాలా విలువైంది. వ్యర్థమైన దాన్ని కాడ కూర్చొని కొంతమందికి ఇది ఏం పిచ్చి రాజకీయ వార్తలన్నీ వింటారు, ఏంటంటారు. కొంతమందికి ఇది ఏంటిది, దేని గురించి?
రాజకీయ
రాజకీయం గురించి. కొంతమందికి సినిమాల గురించి, కొంతమందికి సీరియళ్ళ గురించి. సీరియల్ గురించి ఏం జరిగిందో వినాలా ఏ రోజుకి ఆ రోజు. నిన్న మొక్క ఏం జరిగిందని అడిగిద్ది. నిన్న మొక్క ఏం జరిగింది? నిన్న మొక్క కత్తి తీసుకున్నాడు, పొట్ట దాకా పోయింది, ఆగి ఆగిపోయింది. పొట్ట దగ్గరే తీసిపోయాడు, కత్తి తీసిపోయి ఆగిపోయింది. అది సచ్చిందా బతికిందా? ఇంతకీ ఇంతకీ అవతల మనిషి చచ్చిందా బతికిందా? వచ్చే వారం చూద్దాం. ఆవిడ మెడ మీద కాలు వేసుకుని వచ్చే వారం తీద్దాం అన్నారు. ఈ వారానికి మెడ మీద కాలు వేసుకుని వచ్చే వారం తీ తీయటం చూపిస్తామని చెప్పి అన్నారు. ఏం వినాలి? ఏమింటే మనకు ఆశీర్వాదం, ఏమింటే మనకు విశ్వాసం వస్తుంది?
యేసును గురించి.
యేసు ప్రభు మాటను గురించి వినాలి. దానికోసం వేగిరి పడాలి. దేవుని మాటను వినటానికి వేగిరి పడాలి. కొంతమంది లోడ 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 వ్యర్థత మొత్తాన్ని మాట్లాడుతుంటారు. జ్ఞాని అయిన మనుషుడు, జ్ఞాని అయిన వ్యక్తి ఏం చేస్తారో తెలుసా? మొత్తం తెలిసినప్పటికీ, సంపూర్ణంగా తెలిసినప్పటికీ మౌనంగా చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా వినటానికి ఇష్టపడతారు. వాక్యం అదే చెప్తుంది. ఏంటో తెలుసా? మాట్లాడటానికి నిదానించు, వినుటకు వేగిరపడు. మాట్లాడటానికి ఏం చేయాలి?
నిదానించు.
అరాకొరా తెలిసినా కానీ ఇక ఆ బట్టలేమి ఇక మనిషిని. స్తోత్రం.
హల్లెలూయా.
ఆ బట్టలేం లోడ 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 లోడ. యేసు రక్తమే జయం. మాట్లాడటానికి నిదానించు, వినుటకు వేగిరపడు. అప్పుడు దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. యేసు ప్రభు ఇదిగో అమ్మ, ఇదిగో నీకు ఇట్లా చేద్దామను, నాకు తెలుసు ప్రభు నువ్వు చేస్తావని, నువ్వు చేస్తావు నాయనా, నువ్వు అది నాయన ఇది నాయన అని ఆయన చెప్పాల్సింది ఆగిపోద్ది. ఆయన చెప్పలేడు. ఇక సేవకుడు వచ్చాడు, ప్రార్థన చేద్దామని వచ్చాడు, దేవుని దగ్గర నుంచి ఒక మాటను తీసుకొని వచ్చాడు, నీకేదో చెబుదామని చెప్పి. వచ్చిన సేవకుడు కుదురుగా నీ కోసం ప్రార్థన చేయాలి, రెండు మాటలు చెప్పాలి కదా. మౌనంగా ఆయన ఏం చెబుతాడు? ప్రశాంతంగా ముందు వినాలి. ఏం చేయాలి? ఎందుకంటే ఆ సందేశం ఆయన అక్కడి నుంచి పంపిస్తుంటాడు, ఇదిగో ఏమిటి ఇది చెప్పు, లేకపోతే ఏం గురించి అట్లా ప్రార్థన చేయని సందేశాన్ని ఆయన పంపుతుంటాడు కదా. అప్పుడు ఏం చేయాలంటే నువ్వు అడ్డు కట్టేసుకోకూడదు, బ్రేక్ వేసుకోకూడదు. ఫస్ట్ ఆయన ఏం చెబుతాడో దాని గురించి ప్రార్థన చేసుకోవాలి. ఆమేన్,
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వినుటకు ఏమంటున్నాడు? వేగిర పడమంటున్నాడు, మాట్లాడేదానికి నిదానించు.
నిదానించండి.
అది నీకు ఆశీర్వాదం. నువ్వు ఆల్రెడీ ఆరితేరిన వ్యక్తివే, పండి రావటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తివే, అయినప్పటికీ నీ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాతను పుట్టించినోడు ఏదో మాట్లాడబోతున్నాడు, సైలెంట్గా విను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మొదటివాడండి, సమస్తం ఎరిగిన వాడండి. ఆయన మాట్లాడతాడండి, మనం వినాలి. అది మనకు ఆశీర్వాదం అండి. మాట్లాడుటకు నిదానించాలండి. ఏమి లేని ఆగాగి ఏం చేసిద్దండి? ఫ్యాన్ వేస్తే ఆ మధ్యలో ఉండదు అది. అన్నీ ఉన్నది ఏం చేసిద్ది?
అణిగి మణిగి
ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదిగాడు అనే దానికి నిదర్శనం అని చెప్పాను నేను మన అబ్బాయి వాళ్ళకి. ఒకడు లేదా ఒక ఆమె ఆత్మీయంగా వీళ్ళు భక్తులు ఎదిగారు అనే దానికి నిదర్శనం ఏంటో తెలుసా? అయినంత మేరలో, సాధ్యమైనంత మేరలో వారిని వారు తగ్గించుకునే దానికి ఇష్టపడే వ్యక్తులు ఆత్మీయతలో ఎదిగారు అని వాళ్ళని అట్లా గుర్తుపట్టచ్చు. ఆత్మీయతలో ఎదిగిన వ్యక్తులను ఎట్లా గుర్తుపట్టచ్చు?
వాళ్ళని వాళ్ళు తగ్గించుకునేవాళ్ళు.
యేసుప్రభు ఏం చెప్పాడు? ఆయన క్రియ చేసి చెప్పాడు. ఏం చెప్పాడు? శిష్యుల పాదాలు కడిగి, శిష్యుల పాదాలు కడిగి మీలో గొప్పవాడై ఉండగోరిన వాడు ఫస్ట్ ఇది ఈ పని చేయాలి. బాగా పండిన చెట్టు వంగిపోద్దా, నిటారుగా ఉంటుందా? నిటారుగా ఉందంటే ఫలము లేని చెట్టు అది, అవునా?
కాయలే
పచ్చగా ఆకులుండే, కానీ వంగలేదు అని అంటే, మామిడి చెట్టు ఉందండి, ఎంత ఫల కాయలు కాసినాయి, నీలుక్కొని ఉంటుందా? వంగిపోద్ది. అంటే ఫలము ఉంది అంటే ఆటోమేటిక్గా బెండ్ అయిపోయిన స్థితి ఉంటుంది. ఫలము లేనిది ఎట్లుంటుంది?
నిటా.
నిటారుగా. ఒకడు ఆత్మీయ పరిపక్వతలోనికి ఒక వ్యక్తి ఎదిగాడు అని అంటే ఆటోమేటిక్గా దీన తగ్గింపు స్థితి ఆ వ్యక్తిలోనికి వస్తుంది. ఓకే, ఈ వ్యక్తి ఎదిగాడు ఆత్మీయంగా, ఆ ఎదిగాడు అని అట్లా మనం గుర్తుపట్టచ్చు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వినుట వలన విశ్వాసము కలుగును.
విశ్వాసం కలుగును.
విశ్వాసము రక్తస్రావ రోగాన్నైనా తగ్గించేది. విశ్వాసానికి అసాధ్యమైంది ఏదీ లేదండి.
ఏది?
విశ్వాసానికి సమస్తము సాధ్యమండి. అసలు విశ్వాసం ఎట్లా వస్తుందండి? యేసుని గురించి విన్నప్పుడు వస్తుందండి. ఆ రెండు ఎప్పుడు వస్తుంది? యోహాను సువార్త, ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తా చూడు. యోహాను సువార్త నాలుగు ముప్పై తొమ్మిది ఒకసారి చదువు.